Hi friends, welcome to my channel D G S Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో తిరుమలలో గ్రామ దేవత అయిన బాట గంగమ్మ తల్లి అమ్మవారు టెంపుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టార్టింగ్లో ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి ఆల్రెడీ నేను మన ఛానల్లో ఫుల్ వీడియో పోస్ట్ చేశానండి. ఆ వీడియోలో గంగాదేవి అమ్మవారు టెంపుల్ గురించి అయితే మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకున్నాను కదా, అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేసి మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసి చెప్పిందండి. సో అంటే గంగాదేవి అమ్మవారికి ఇంతకుముందు టెంపుల్ అయితే లేదు, కొత్తగా టెంపుల్ కట్టినప్పటి కాడి నుంచి ఈ విధంగా సంబరం అయితే చేస్తున్నారు అనేసి ఆ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను కదండి. సో కానీ అమ్మవారికి ఎప్పటి నుంచో టెంపుల్ ఉందంటండి, కానీ మనకి రీసెంట్గా కట్టిన టెంపుల్ గురించే తెలుసు. ఆ పాత టెంపుల్ గురించి నాకు అసలు ఇప్పుడు మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పేంత వరకు నాకు తెలియదండి. ఆ వీడియో చూసి మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసింది, అదేంటి అది టెంపుల్ ఎప్పటి నుంచో ఉంది కదా, తనేంటి అలా చెప్తుంది, ఈ వీడియో చాలామంది చూస్తారు కదా, ఇలా చెప్పింది ఏంటి అనుకుంటారనేసి ఫోన్ అయితే చేసిందండి. సో వాళ్ళ నాన్నమ్మ ఇంటి పక్కనేనంటండి ఈ గంగాదేవి అమ్మవారి టెంపుల్. పాతది పాడైపోయింది అనేసి పడగొట్టేసి మళ్ళీ అదే ప్లేస్లో కొత్తగా టెంపుల్ అయితే కట్టారంట. నాకు ఆ కొత్తగా కట్టిన టెంపులే తెలుసండి, అసలు పాత అక్కడ టెంపుల్ ఉందని నాకైతే తెలియదు ఇప్పుడు తను చెప్పేంత వరకు. సో అంతేకాదండి, నేను మట్టితో చేసిన విగ్రహాలు అయితే పెడతారని చెప్పాను కదా కరెంటు స్తంభం దగ్గర, అవి ఇప్పటికీ కూడా ఆ వీధిలో పెడుతున్నారంట. అవి వచ్చేసి రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, హనుమాన్ విగ్రహాలు అంటండి. ప్రతి సంవత్సరము కూడా అక్కడ మట్టితో చేసిన విగ్రహాలు అయితే పెట్టి భజనలు పూజలు అయితే చేస్తారంట. అవి ఇప్పటికీ జరుగుతున్నాయి. గంగాదేవి అమ్మవారు అయితే కాదు, గంగాదేవి అమ్మవారికి ఎప్పటి నుంచో టెంపుల్ ఉంది. నువ్వు పెట్టిన వీడియో ఎవరైనా చూస్తే ఇదేంటి ఇలా చెప్పావు అనుకుంటారు కదా, సో అందుకే ఫోన్ చేస్తున్నాను అనేసి నాకు ఫోన్ చేసి అయితే చెప్పిందండి. సో అందుకే మళ్ళీ నేను చెప్పింది తప్పు అనేసి మళ్ళీ ఈ వీడియోలో ఒక క్లారిటీ ఇద్దామనేసి మళ్ళీ అదే వీడియో పోస్ట్ చేశానండి. సో ఇక్కడ నుంచి మన తిరుపతి వీడియో అయితే కంటిన్యూ అయిపోద్ది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
రేపటి నుంచి ఇది చెప్తున్నారా బాబు?
డ్యూటీ వేస్తారండి ఇక్కడ ఆంటీకి.
నాకు నవ్వు వచ్చింది, కంట్రోల్ చేసుకున్నాను నేను.
నేను చేసుకోలేకపోతున్నాను.
ఎందుకు ఎందుకంటే ఏదో చెప్పాను.
ఏ మనం పైకి బట్టలు తీసుకుని వెళ్ళిపోదామా ఒకటేసారి?
ఇదండి రెండు ఆ, బట్టలు తెచ్చిస్తాను. ఈ హ్యాండ్ బ్యాగ్లు ఉన్నాయి.
మేము వరహాల స్వామి వారి టెంపుల్కి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని వెంగమ్మ దగ్గర ఫుడ్ అయితే తినేసి రూమ్స్కి అయితే వచ్చేస్తున్నామండి. ఇక్కడ లగేజీలు సర్దుకొచ్చిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఈ రోజుతో సేవ అయిపోయింది. అలాగే స్వామిని దర్శనం చేసుకుని వీళ్ళైతే బయలుదేరిపోతున్నారండి. సో ఇక్కడ కూర్చొని ఫుడ్స్ అయితే తింటున్నారు. మేమైతే రూమ్స్కి వచ్చేసాము. మార్నింగ్ నుంచి కూడా ఇంకా బెడ్షీట్స్ అయితే వేయలేదండి ఈసారి, ఎందుకో చాలా లేట్ అయ్యింది. ఎవరికి కూడా డ్యూటీస్ అయితే వేయలేదండి న్యూ జాయినింగ్ వాళ్ళు ఎవ్వరికి కూడాని. ఈవినింగ్ సత్సంగం మీటింగ్ అయిన తరువాత అప్పుడు అందరికీ డ్యూటీ స్లిప్ అయితే ఇస్తామన్నారు. సో ఇంకా మాకు ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు కూడా ఖాళీగా ఉన్నాము. బయట ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. సో ఆల్రెడీ మన ఛానల్లో తిరుమలలో సేవకి జాయినింగ్ వీడియో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు పోస్ట్ చేశానండి.
ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేసిన వీడియో అండి. సో ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయ్యింది. మేమైతే శ్రీవారి సేవా సదనం టూలో అయితే వచ్చేసామండి. ఇక్కడే ఇప్పుడు మనకి సత్సంగం అయితే జరుగుద్ది. ఈ సత్సంగంలో వచ్చేసి సేవకులు ఏ విధంగా ఉండాలి, సేవకులు వారం రోజులు సేవ ఏ విధంగా చెయ్యాలి, డ్రెస్ కోడ్ ఏంటి, నెక్స్ట్ మనం ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి అన్నదంతా కూడా మనకి ఇక్కడ క్లారిటీగా చెప్తారండి. సో అదంతా కూడా వీడియో అయితే షూట్ చేయకూడదు. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అయ్యిందండి. ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేశారు. మీటింగ్ వచ్చేసి ఎయిట్ వరకు చెప్పారు. సో అందులోనే మనకి లక్కీ డ్రా తీసి టెంపుల్ డ్యూటీలు కూడా వేసేసారండి. ఇంతకుముందు టెంపుల్ డ్యూటీ ఏంటంటే మనకి సెలెక్ట్ మెసేజ్ వచ్చేదండి టెంపుల్ డ్యూటీకి ఎవరైతే సెలెక్ట్ అయ్యామో వాళ్ళకి. సో ఇప్పుడు అలా కాదు, ప్రతిరోజు కూడా కంప్యూటర్లో లక్కీ డ్రా తీస్తున్నారు. అందులో వచ్చే నేమ్స్ బ్యాచ్లే టెంపుల్ డ్యూటీకి అయితే వెళ్తున్నాము. సో ఈ ఈ డ్యూటీ ఏంటంటే మనకి డైలీ ఉండే డ్యూటీలు అండి. వారం రోజులు చేయవలసిన డ్యూటీలు అయితే ఈ విధంగా స్లిప్ అయితే ఇచ్చేస్తారు. వారం రోజులకి ఫస్ట్ డే స్లిప్ అయితే ఇస్తారు. టెంపుల్ డ్యూటీ విషయానికి వస్తే ఏ రోజుకి ఆ రోజే మనకి లక్కీ డ్రా ద్వారా చెప్తారండి. సో ఇక్కడ ఈ రోజు లక్కీ డ్రా, మేము బుధవారం జాయినింగ్ అయ్యాం కదా, నెక్స్ట్ డే లక్ష వారానికి నాలుగు వందల అరవై మందిని అయితే టెంపుల్ డ్యూటీకి అయితే తీసుకుంటారండి. మీటింగ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరం కూడా కిందకు వచ్చేసి స్లిప్ అయితే చూసుకుంటున్నాము, ఎవరెవరికి టెంపుల్ డ్యూటీ పడినాయో అనేసి. ఆల్రెడీ మాకు టెంపుల్ డ్యూటీ పడిందండి. అక్కడ కంప్యూటర్లో సెలెక్ట్ చేసేటప్పుడే నేమ్స్ అన్నీ కూడా రెడ్లో ఉన్నవి గ్రీన్లా మారుతాయండి సైడ్ని. అక్కడ మా టీం వాళ్ళు చూసేసారంట, లీడర్ పేరు ఉంది, మన పేరే ఉంది, మనకు వచ్చిందని. సో అంటే ఒక క్లారిటీ ఉంటుంది కదండి. కిందకు వచ్చి మేము కూడా నేమ్ అయితే చూసుకున్నామండి. సో చూసారు కదా, ఒకటి నుంచి నలభై మూడు బ్యాచ్ల వరకు కూడా టెంపుల్ డ్యూటీకి తీసుకున్న తర్వాత ఏ బ్యాచ్ బీసీడిఈఎఫ్ అని తీస్తారండి. మార్నింగ్ సుప్రభాతం కాడి నుంచి నైట్ ఏకాంతం వరకు కూడా ఈ తీసుకున్న నాలుగు వందల అరవై మందిని బ్యాచ్ల కింద అయితే వేరు చేస్తారండి. అంటే మనం పదిహేను మంది ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కదా, పదిహేను మంది వెళ్ళిపోము, ఒకళ్ళిద్దరు మిస్ అవుతూ ఉంటారు కదా. అలా టీమ్స్ అందరినీ ఒకళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి ఆన్లైన్లో బుక్ చేసుకుని సింగిల్గా వచ్చేవాళ్ళు. అలా మొత్తం నాలుగు వందల అరవై మందికి కూడా బ్యాచ్ల వారీగా మనకి రోజు మొత్తం మీద డ్యూటీలు అయితే వేస్తారండి టెంపుల్ డ్యూటీ. సో ఇక్కడ స్కానర్లు ఏంటంటే మనకి డైలీ ఉండే డ్యూటీలు ఉంటాయి కదా, ఆ ప్లేసెస్ తెలియని వాళ్ళు ఉంటే అక్కడ స్కాన్ చేసుకున్నట్లయితే ఆ ప్లేసెస్ ఎక్కడున్నాయో తెలుస్తాయి కదా, డ్యూటీకి వెళ్ళడానికి సింపుల్గా ఉంటుంది అనేసి. సో అలా స్కానర్లు అయితే పెట్టారు. మీటింగ్ అయిపోయి రూమ్కి వచ్చామండి. చక్కగా బెడ్షీట్స్ అయితే వేసేసారు. చూసారు కదా ఎంత నీట్గా చేశారో రూమ్స్.
మన కింద ఆడేస్తారు మూల బట్టలన్నీ.
అయ్యా,
అయ్యి నారాయణ
నా బట్టలన్నీ పాడేశారు.
పాడేస్తారమ్మా.
మరి అక్కలేని పాడేసొచ్చాను. బట్టలు బాబా రోట.
ఆ కింద ఆడేశారు.
మన నైటీలే కదా.
ఆ పాడేశారు కింద.
అంటే మా మంచాల మీద వీళ్ళు బెడ్షీట్లు మార్చారు కదా, అన్నీ కింద వేసేస్తే పాడేశారన్నమాట. అంటే మనం వెళ్తలోకి మార్నింగ్ నుంచి ఇవేం పర్లేదు కదండి, ఇప్పుడే కదా అన్నీ పరిచారు. మనం ఏమో ఇంక బట్టలు అన్నీ వేసుకెళ్ళిపోయాం. మనయే కదా, అందరియే పాడేశారు. అదిగో మొత్తం.
తొక్కేసారేమో నా భయం.
ఇంకా తొక్కరు తొక్కరు తొక్కితే అలా ఉండదు గుంపుగా, తొక్కు తొక్కరు.
గుమ్మం దగ్గర నుంచి అబ్బా బెడ్షీట్స్ వేసేసారని హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా కింద వేసిన బట్టలు చూసి అందరూ కూడా షాక్ అయిపోయారు, తొక్కేసారేమో అనేసి. సో అంటే మేము టవల్స్ డ్రెస్లు అన్నీ కూడా మంచాల మీద వేసేసి సత్సంగం అయిన తర్వాత వచ్చి సర్దుకుందాంలే అన్నట్టుగా వెళ్ళిపోయామండి. మేము వెళ్ళేటప్పుడే వ్యాన్లో మూటలు అయితే వచ్చేసాయండి. దింపారండి, ఒక ముప్పై నలభై మూటల వరకు దింపారు. బెడ్షీట్స్ వేస్తారు కదా అనుకున్నాం, కానీ బట్టలన్నీ కింద పడేసి వేస్తారు అయితే అనుకోలేదండి. సో అవన్నీ సర్దుకుని మేము ఇప్పుడు వెంగమ్మ దగ్గరికి ఫుడ్కి అయితే వచ్చామండి. కొబ్బరి పచ్చడి ప్రసాదం, అలాగే ఈవినింగ్ వచ్చేసి దొండకాయ కర్రీ అయితే చేశారు. ఫుడ్ తినేసి రూమ్కి అయితే వచ్చేసామండి. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళకి టెంపుల్ డ్యూటీ పడిందేమో అనేసి ఇక్కడైతే చూసుకుంటున్నారండి. సో మేము రూమ్కి వచ్చేసాము. ఇక్కడ అందరూ కూడా గోర్లు కట్ చేసుకునే డ్యూటీ పెట్టారండి. సో క్లాస్లో చెప్తారు మనకి, గోర్లు ఉండకూడదు, టెంపుల్ డ్యూటీ పడిన వాళ్ళకి ఇంపార్టెంట్గా గోర్లు ఉండకూడదు అనేసి. ఎందుకంటే టెంపుల్ డ్యూటీలో మనం ఏంటంటే జనాన్ని తీస్తాం కదా, తీసినప్పుడు వాళ్ళని కొంచెం కఠినంగా తోసేటప్పుడు గోర్లు గీసుకున్నా లేకపోతే వాళ్ళని లాగినప్పుడు గుచ్చుకున్నా కూడా వాళ్ళైతే సేవకుల మీద కంప్లైంట్ చేస్తారండి. సేవకులు మాతో ర్యాష్గా ప్రవర్తిస్తున్నారు, సో వాళ్ళు ఇంకా గోర్లతో గిచ్చుతున్నారు అని పొరపాటున తగిలినా కూడా గోర్లతో గిచ్చారనే చెప్తారు. అలాంటి మాటలు సేవకుల మీద రాకూడదు అన్నట్టుగా ఫస్టే గోర్లు అయితే తీసేయమంటారు. అది కూడా టెంపుల్ డ్యూటీ ఉంటే కనుక. సో మేము వీళ్ళు తీసుకునేటప్పుడు చూసి వీడియో అయితే షూట్ చేశాను, కానీ మా టీంలో వరకు మేమందరం తీసుకున్నామా లేదా అన్న విషయం అంతగా గ్రహించలేదండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ మాకు కూడా టెంపుల్ డ్యూటీయే కదా, కానీ అక్కడ వచ్చిన మేడం సార్ అంతగా పట్టించుకోలేదు. నెక్స్ట్ మళ్ళీ టెంపుల్ డ్యూటీ పడినప్పుడు వచ్చిన సారు మేడం అయితే చేతులు చెక్ చేసి టెంపుల్ కార్డ్ అయితే ఇచ్చారండి. సో మా అక్క చేతులు నా చేతులు చూసి తెగ తిట్టారు గోర్లు ఉన్నాయి అనేసి. వెంటనే మేము ఫాస్ట్ ఫాస్ట్గా నోటుతో గోర్లు ఎలా తీసామో మాకే తెలియదండి. ఆ గోర్లు తీసి చూపించిన తరువాత మాకు టెంపుల్ డ్యూటీ కార్డ్ అయితే అప్పుడు ఇచ్చారు.
ప్రశమయన్ భవద్భక్తోత్తం సాగరమనా కృష్ణ విముక్తైర్భూయోభిः తవ హి కరుణా యావదుదియా అహం తావద్దేవా కలితమివ గాత ప్రలపితమా పురక్లుప్తే పాదే వరద సవనేష్యామి దివసాన్ యదా సేఠే వ్యర్థం న వినుతి నిషేవా విరచయన్.
ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అయ్యిందండి. సో అందరూ కూడా రూమ్స్కి అయితే వచ్చేసాము. చక్కగా కబుర్లు చెప్పుకునే వాళ్ళు కబుర్లు చెప్పుకుంటున్నారు. అలా లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, భగవద్గీత చదువుకునే వాళ్ళు చదువుకుంటున్నారు. రెస్ట్ తీసుకునే వాళ్ళు రెస్ట్ అయితే తీసుకుంటున్నారండి. ఇక్కడ రూమ్కి వచ్చేసి హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉంటాము. సో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. నేనేమో వీడియో షూట్ చేసుకుంటూ బిజీగా ఉన్నాను. ఇప్పుడు కట్ చేస్తే ఈ వీడియో వచ్చేసి శుక్రవారం షూట్ చేసిన వీడియో అండి. శుక్రవారం మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వీడియో అయితే షూట్ చేశానండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉందండి. ఇక్కడ పువ్వులు అయితే తోట నుంచి కోసుకు తీసుకొస్తున్నారు, చూసారు కదా. ఇవన్నీ కూడా గులాబీలు, తులసి పత్రి, అలాగే లిల్లీ పువ్వులు, ఇక్కడ ఉండే తోటలో పూసే పువ్వులన్నీ కూడా ఈ సేవకు వచ్చిన వాళ్ళందరూ చక్కగా కోసుకుని ఇప్పుడైతే మాలలు కట్టడానికి తీసుకువెళ్తున్నారండి. ఇవన్నీ కూడా స్వామివారికి అలాగే ఇంకా తిరుమలలో ఉన్న టెంపుల్స్ అన్నింటికి కూడా ఆ మాలలు అయితే కట్టి పంపిస్తూ ఉంటారు. సో ఇక్కడ పూల తోటలు అయితే పోయినసారి మేము ఒత్తుల్లోకి చిన్న చిన్న గులాబీ మొక్కలు, అరటి మొక్కలు, అలా మొత్తం పూల మొక్కలు అయితే వేశారండి. సో ఇప్పుడైతే అవి తెగ పూస్తున్నాయండి. కొయ్యాలే కానీ బోల్డ్ పువ్వులండి. ఇక్కడ ఏంటా సేవకులు అందరూ కూర్చో టీ తాగుతున్నారు అనుకున్నానండి. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను వీళ్ళందరినీ కూడాని. మేము పోయినసారి వచ్చినప్పుడు కూడా ఎప్పుడు ఈ పక్కకు వచ్చాం తప్ప ఇక్కడ టీలు తాగుతూ ఇవైతే చూడలేదు. ఇదేంట్రా వీళ్ళందరూ ఇక్కడ టీలు తాగుతున్నారు అనుకుంటే ఇంతకీ ఇక్కడ కాజు సేవ అంటండి. సో పోయినసారి చాలా సార్లు మైక్లో చెప్పారు, డ్యూటీ అయిపోయి ఖాళీగా ఉన్న వాళ్ళు ఎక్స్ట్రా డ్యూటీ చెయ్యాలి అనుకుంటే ఇక్కడ కాజు సేవకి మనుషులు కావాలి రండి అనేసి. మేము ఎక్కడికో వెళ్ళాలేమో అనుకున్నాం తప్ప మా పక్కనే కాజు సేవ ఇక్కడే జరుగుద్దని అయితే తెలియదండి. సో అంతేకాదండి, ఈసారి మాకు పడినవండి లాస్ట్ మూడు రోజులు కాజు సేవే పడింది మాకు డ్యూటీ. ఎక్కడికి వెళ్ళాలి, ఈ అడ్రస్ ఎవరినైనా అడగాలి అనుకుంటున్నాము. సో నెక్స్ట్ డే మాకు అమ్మవారి టెంపుల్కి వెళ్తుండగా వీళ్ళందరూ టీలు తాగుతూ కనిపించారు. వీళ్ళని అడిగితే ఇక్కడ కాజు సేవ అండి అన్న. సో మేమైతే ఎల్లుండి నుంచి ఇక్కడికే రావాలా అనుకుంటూ వెళ్ళామండి.
ఇప్పుడు మధు, ఆ మధు అంటున్నాను, సుజాత హాయ్ చెప్పు సుజాత.
మేము వస్తుంటే మమ్మల్ని కూడా టీ అయితే తాగమన్నారు. సో మేము తాగేసి వస్తున్నాం కదనేసి మేము వెళ్ళలేదు. మా టీం అంతా వెళ్ళి అక్కడ లైన్లో సివిల్ డ్రెస్తో నుంచున్నారు కదండి, వాళ్ళందరూ మా టీమే, వాళ్ళ టీలు తాగైతే వస్తామన్నారు. సో మేమైతే అమ్మవారి టెంపుల్కి అయితే వస్తున్నామండి. ఆల్రెడీ మన ఛానల్లో బాటగంగమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ వీడియో పోస్ట్ చేశాను. సో ప్రతి శుక్రవారం మంగళవారం అమ్మవారికి అభిషేకం అయితే జరుగుద్దండి. అది కూడా ఏదో మార్నింగే అభిషేకం చేసేయటం అలా కాదండి, ఏదో గడియలు ఉంటాయి, ఆ గడియల్లోనే అమ్మవారికి అభిషేకం అయితే చేస్తారు. ఒక్కొక్కసారి మార్నింగ్ అయిపోతుంది, ఒక్కొక్కసారి వచ్చేసి టెన్ థర్టీ లెవెన్ అలా కూడా అభిషేకం అయితే స్టార్ట్ చేస్తారండి. అదేదో చెప్తారు, నాకు అంతగా ఐడియా లేదు, మర్చిపోయాను. సో ఇప్పుడైతే అభిషేకం అయిపోయింది, అలంకరణ అయితే చేస్తున్నారంట. అభిషేకం చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేయనివ్వరండి, ఎందుకంటే అమ్మవారికి అభిషేకం చేసే టైంలో ఎటువంటి వస్త్రాలు ఉండవు కాబట్టి అలాంటి వీడియో అయితే షూట్ చేయకూడదని చెప్పారు ఇంతకు ముందు వచ్చినప్పుడు. సో అలంకరణ అయిన తర్వాత అయితే వీడియో షూట్ చేయనిస్తారు. ఈలోగా సేవకులందరూ కూడా ఇక్కడైతే పూలు మాల కడుతున్నారండి. మేమేంటంటే మార్నింగ్ ఒకసారి మా ఆడపడుచు అమ్మ వాళ్ళందరూ వచ్చేసారండి. అంటే టిఫిన్స్ తినకుండా అమ్మవారిని అయితే దర్శించుకున్నారు. అప్పుడు ఇక్కడ ముడుపులు ఏ కట్టారంట. అలాగే ఈ శివలింగం గురించి వీటి గురించి ఏవో చెప్తున్నారు.
ఓన్లీ సమాధి ఒకటే ఉంచారు, స్కూల్ గట్రా వదిలేసి.
పెరుగులు తాగుతున్నాం కదా మనం.
ఇదే బ్రహ్మసూత్రం చెప్తారు. ఈ శివలింగం చూస్తే చాలా ఇష్టం అంటారు. ఇదే
లేదా అంటే ఎప్పుడో అలాగే ఉంటుంది, మళ్ళీ అవుతుంటది.
వానాకాలంలో పెద్ద అయిపోద్ది. లేదా మొన్న సారి పెద్ద పుట్ట అయిపోయింది, మళ్ళీ వచ్చలో లేదా బ్రాహ్మణులు అడిగితే అమ్మ అది నేలమట్టం అయిపోయింది, మళ్ళీ పుట్టుద్దమ్మా.
అవును, మళ్ళీ ఉండదు ఉండదు. వర్షం గట్టపడి జల్లు కట్ట కొట్టేసినప్పుడు
ఈ సర్పాల మధ్యలో ఉన్న మట్టి ఒక పెద్ద పుట్టలా అయితే వెలుస్తూ ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే పైన రేక్ షెడ్లు అయితే ఉంటుంది. వర్షం జల్లు ఎక్కువగా కొట్టినప్పుడు ఏంటంటే మళ్ళీ ఇలా నేలమట్టం అయిపోతూ ఉంటుందండి ఈ పుట్ట వచ్చేసి. చూసారు కదా, మార్నింగ్ మేము వచ్చే టైంకి అయితే అంతగా జనం ఎవరు రాలేదండి. సో ఇప్పుడు సేవకులందరూ కూడా అమ్మనైతే దర్శించుకోవడానికి వస్తున్నారు. అంటే కొద్దిమంది ఒక్కొక్క టైంలో వాళ్ళ డ్యూటీలను బట్టి అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు కదా. అలాగే ఇక్కడ ఉన్న లింగం కూడా చాలా పవర్ఫుల్ అని అయితే చెప్తారండి ఇక్కడ ఉన్న బ్రాహ్మలు. అలాగే ఈ అమ్మవారి గుడి చాలా ఫేమస్ అండి. మనకి గ్రామ దేవతలు ఏ విధంగా ఉంటారో అలాగే తిరుమలలో ఈ బాటగంగమ్మ తల్లి అమ్మవారు గ్రామ దేవత అంటండి. సో ప్రతి సంవత్సరము అమ్మవారికి వెంకటేశ్వర స్వామి వారి నుంచి సారైతే వస్తుందంటండి. అంతేకాదు ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా అమ్మవారికి అభిషేకం చేసిన వాటర్ అయితే చల్లుతారండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పూజారి గారు వచ్చిన భక్తులందరి మీద కూడా వాటర్ అయితే చల్లి అమ్మవారికి పోసిన పసుపుండ అయితే ఇస్తారండి ప్రతి ఒక్కరికి కూడాని. ఇలా ప్రతి శుక్రవారం మంగళవారం కూడా వెళ్ళిన భక్తులందరికీ ఇస్తారండి. ఇంతకు ముందు మేము వెళ్ళినప్పుడు పూజారి గారు వేరే ఆయన ఉండేవారు. ఆయన ఏంటంటే ఇలా పసుపుతో పాటుగానే మనకి అమ్మవారికి కట్టిన పసుపు తాడు అలాగే గాజులు కూడా ఇచ్చేవారండి. ఈ పూజారి గారు అయితే అలాంటివి ఏమీ ఇవ్వటం లేదండి. పసుపు ఇచ్చి అమ్మవారికి అభిషేకం చేసిన నీళ్ళు అయితే చల్లుతున్నారు.
ఇక్కడ ఇంకో చెట్టు ఉండేది కదా, దాని నిండా అలాగుండి చూడు, ఆ వంగిపోయి ఉండేది ఆ చెట్టును.
మూడు పౌను ఉండి తీస్తున్నా ఇంకా అక్కడ
అక్కడ పంతులుగా చెప్పారు కదా అప్పుడు మన ఇద్దరు కొద్దిగా మన అబ్బాయినట.
మా అసలు లేదు. అవును, పోయినసారి మాట్లాడాం కదా మనం.
నవగ్రహాలు తీ మంచిది. ఇది నవగ్రహాలు కాదండి, పాడొద్దు అమ్మ, మన ఇష్టం, మన కోరిక గుడికి
మళ్ళీ
అదే
మొక్క గుడికి
వస్తామమ్మా.
ఇంక ఏ కోరికైనా సరే మనం ఒక రాయి తీసుకెళ్ళి బ్రాహ్మణులకి ఇవ్వాలి.
పైకి చెప్పకుండా
కడిగే పసుపు
ఇచ్చిన తర్వాత కడిగేసి ఆయన పసుపు
పసుపు రాసి ఒక ఐదు బొట్లు పెట్టి క్లాత్ ఇస్తున్నారు కట్టేసి, మన చేతిలో పెట్టుకున్నాక తాడు అది ఇస్తున్నారు.
ప్రదక్షిణ చేయాలి.
ప్రదక్షిణాలు చేసి అప్పుడు తెచ్చి ఇక్కడ కట్టారు.
ఎప్పుడునా శుక్రవారం కాబట్టి ఈ రోజైనా శుక్రవారమే ప్రత్యేకించి.
శుక్రవారం
అప్పుడు కట్టాము.
మే అసలు తెలియదు ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చినా కూడా.
కట్టాను అనుకున్నా కొట్టి నేను
మీరు కట్టారా? అయితే మీరు అప్పుడు కూడా ఫస్ట్ వచ్చినట్టున్నారు. రెండు సార్లు వచ్చారు కదా మీరు.
మళ్ళీ వచ్చి చెప్పాలన్నారా? ఇంకేం చెప్పలేదు.
అవును, ఇప్పాలా?
ఇప్పాలగడు ఏం చెప్పాలి
మరే మరి ఎంతమంది గట్టి
మా బ్యాచ్లో కొద్దిమంది అయితే మార్నింగే టిఫిన్ తినకుండా అమ్మవారిని దర్శించుకుని అప్పుడు వచ్చి టిఫిన్స్ చేస్తామన్నారు. మేమేంటంటే మీరు వెళ్ళి అయితే దర్శించుకోవచ్చండి, ఈలోగా మేము రెడీ అయ్యి టిఫిన్ చేసేస్తాము, మీరు కూడా టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్దామని చెప్పామండి. అంటే అభిషేకం అయ్యి అలంకరణ అవుతుల్లోకి వన్ ట్వెల్వ్ థర్టీ అలా అవుతుందండి. సో ఇంకా అన్నిసార్లు ఏం తిరుగుతాంలే అన్నట్టుగా వీళ్ళైతే మార్నింగే రెడీ అయిపోయారు. అందుకనేసి వీళ్ళని ముందు వెళ్ళిపోమన్నామండి. సో వీళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ముడుపులు అయితే కట్టారంట. ఇక్కడ అదే చెప్తున్నారండి. పోయినసారి వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఫస్ట్ దర్శనానికి వచ్చేసారు, అప్పుడు ముడుపులు అయితే కట్టారంట. మాకైతే తెలియదు, ఇప్పుడైతే చెప్తున్నారండి. ఎటువంటి కోరికలు ఉన్నా కూడా మనం ఇక్కడ ఉన్న ఒక రాయి తీసుకుని పూజారి గారికి ఇస్తే ఆయన పసుపు రాసి ఆ రాయిని మంత్రించి నూట పదహారులో నూట ఒక్క రూపాయి తీసుకున్నారంటండి. తీసుకుని ఒక క్లాత్లో కట్ట అయితే ఇచ్చారంట. ఆ క్లాత్ని ఇక్కడున్న చెట్టుకి అయితే కట్టమన్నారటండి. సో పోయినసారి వచ్చినప్పుడు కూడా వీళ్ళు అలాగే కట్టారంట, ఇప్పుడు కూడా కట్టాము అనేసి చెప్తున్నారండి. ప్రతిసారి ఆ చెట్టుకు ముడుపులు ఉంటాయండి. సో ఏంటో అనుకునే వాళ్ళని తప్ప ఇప్పుడు వీళ్ళు చెప్తే అర్థమైంది. ఇక్కడ వచ్చేసి మా సూరక్క నోములు అయితే పట్టిందండి. శుక్రవారం అమ్మవారికి పూజ చేసుకుని ఆ కథ చదివి అక్షింతలు అయితే వేసుకోవాలంట. ఇక్కడ పూజ అయితే చేసుకుంటుంది.
లక్ష్మి ఆంటీ, సుజాత గారు ఒకటి ఉండిచ్చమ్మా మనకి. మా శ్రీరామనవమికి కావాలి కదే.
అమ్మవారికి అలంకరణ అయితే పూర్తయిందండి. ఇంకా పూజ ఉందంట, హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అన్నారు. సో ఈలోగా ఈ టెంపుల్కి దగ్గరలోనే నాగతీర్థం అనేసి వేరొక టెంపుల్ ఉందండి, అక్కడికైతే వెళ్ళొచ్చాము. ఇప్పుడు వన్ థర్టీ అయ్యింది. ఇక్కడున్న ఆవులన్నింటికి కూడా అక్కడి నుంచి ఆంటీ అమ్మ అట్టుపళ్ళు అయితే తీసుకొచ్చారు. ఈ ఆవులకు తినిపిస్తుంటే చక్కగా ఇవన్నీ దగ్గరకు వచ్చాయి.
ఉండదేమో అనుకున్నాను.
ఎలా వచ్చింది
దాంట్లో
ఇంకా వచ్చేస్తున్నాయి ఆంటీ. అంటే
అక్కడ దిగు.
అక్కర్లే, మనం అమ్మవారి గుడికే కదా. నీ గురించి ఆవులన్నీ వచ్చేసినాయి. కాదు ఆంటీ అట్టుపళ్ళు తెచ్చెట్టిందని చూసావా ఎన్ని ఆవులు వచ్చినాయో? అక్కడ తీసారు గుడి దగ్గరే.
అక్కడ ప్రసాదం తెచ్చానండి. సంచెట్టుకు వచ్చాను కదా, సంచెట్టుకు వచ్చాను కదా.
పోలే పాపం అమ్మ అన్నీ ఎలా వచ్చినాయో. అవి ఫోటో తీసిస్తాను, ముందు ఈడ తీస్తున్నాను అంతే. మనమని మబ్బుగా వస్తుంది కదా, క్లారిటీ లేదు అది. ఇప్పుడు చూడండి క్లారిటీగా వస్తుంది. ఎవరికల్లా ఏదో ఒకటి భజన చేయండి. రామ్ రామ్ రామ్.
మేము తిరుమలకి సేవకి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇప్పటి వరకు ఎప్పుడు మిస్ కాకుండా అమ్మవారి టెంపుల్కి దర్శనానికి అయితే వెళ్తామండి. కుదిరినంత మట్టుకు శుక్రవారం, మంగళవారం ఆ రోజు ఏమైనా డ్యూటీలు ఉన్నప్పటికీ ఆ టైంలో తర్వాత రోజైనా వెళ్ళి అమ్మవారిని అయితే ఖచ్చితంగా దర్శించుకుంటాము. సో అలా వెళ్ళిన ప్రతిసారి కూడా ఇక్కడ పిక్స్ అయితే దిగటం అస్సలు మిస్ అవ్వమండి. ఈ ప్లేస్లో తీసుకున్న గ్రూప్ ఫొటోస్ అయితే చాలా ఉన్నాయి. అప్పుడు ఇదంతా మట్టితో ఉండేది, ఇప్పుడైతే సిమెంట్ చేశారండి. సో మేము ఫొటోస్ తీసుకుంటే వేరే బ్యాచ్ వచ్చేసి మాకు కూడా ఫొటోస్ అయితే తీయండి అమ్మ, గుర్తుగా ఉంటాయి కదా అన్నారు. వీళ్ళకి తీసిన తర్వాత మళ్ళీ వేరే బ్యాచ్ వచ్చారు. అలా వచ్చిన వాళ్ళందరికీ ఫొటోస్ అయితే తీసామండి.
వాళ్ళదే. ఇది మందే. ఇది దీంట్లో అందులో పెట్టుకోవడానికి గ్రూప్లో.
చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అంతేకాదండి, ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోలు చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.